శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇది నీకోసం మాత్రమే బిడ్డ అని నీ సాయిని తండ్రిగా భావిస్తే ఈరోజు నీ కంట పడగానే నువ్వు ఊహించిన శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, మన బాబాగారు మనపై ఉన్న నమ్మకానికి ఇది పరీక్ష అండి. ఎవరి సమస్యలైతే పూర్తిగా తీరబోతున్నాయో, ఎవరైతే కష్టాల నుంచి బయటపడబోతున్నారో వారు తప్పకుండా ఈ సందేశాన్ని వింటారు. ఈ సందేశం మీ కంటపడిన రోజు మీ యొక్క పాపకర్మ నుంచి బయటపడతారని అర్థం. ఇది కేవలం మీకు చేరాల్సింది మాత్రమే, చేరాల్సిన వార్త మాత్రమే అని మన బాబాగారు అంటున్నారు. బిడ్డ, నీ జీవితమంతా కష్టాలని అనుకోవద్దు. ఆ కష్టాలను తట్టుకుని ఎలా బయటపడాలని ఆలోచించు. నన్ను నువ్వు పూర్తిగా నమ్ముతున్నావని నాకు తెలుసు. అయినా కూడా నీలో చిన్న అనుమానం ఉంది కదా తల్లి. ఏంటంటే, నా బాబా నా కోరికలు అసలు నెరవేరుస్తారా లేదా అనేదే కదమ్మా నీ అనుమానం. నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలుసమ్మా. నీకు నాపై అపారమైన నమ్మకం ఉంది. కానీ ఏదో ఒక మూల చిన్న అనుమానం. నేను అది పట్టించుకోండే తల్లి. నీ కోరికలన్నీ నేను తప్పకుండా నెరవేరుస్తాను. నేను ముందే చెప్పాను కదా బిడ్డ, ఈరోజు ఈ సందేశం నువ్వు వింటున్నావంటే ఇది నీకైన సందేశం. నీ కర్మల అంటే నీ కర్మలన్నీ తొలగిపోయాయి కాబట్టి ఈరోజు ఈ సందేశం నువ్వు వింటున్నావు. నీకున్న అనుమానం ఉంది కదా తల్లి, అది అతి త్వరలోనే నువ్వే తెలుసుకుంటావు. ఇది కేవలం నా అనుమానం మాత్రమే. బాబాగారు నాతోనే ఉన్నారు. ఆయన కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుస్తున్నారని ఈ రోజుల్లో ఎంత దూరం లేవు బిడ్డా, అతి దగ్గరలోనే ఉన్నాయి. నిన్ను కాపాడుకుంటూనే ఉన్నాను. ప్రతి అడుగును నేను అడుగు వేస్తూ నడుస్తున్నాను. నీకు కనిపించే ఏ దారైనా సరే నేను నీకు మంచి దారి చూపిస్తున్నానని నువ్వే తెలుసుకుంటావు. నేను చెప్పడం కాదు, నువ్వే చెప్తావు. ఆ సమయం అతి త్వరలోనే వస్తుంది బిడ్డ.
ముందు నీ అనుమానాన్ని పక్కన పెట్టు. నీకు కావలసినవన్నీ నేనిస్తాను బిడ్డ. నీకు ఒక విషయం చెప్పనా? నీ కష్ట సమయంలో నువ్వు నిదానంగా నడుచుకుంటేనే నీకు మేలు జరుగుతుంది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ వారి విషయాలను ఎవరో ఒకరితో పంచుకుంటారు బిడ్డ. అలాంటి సమయంలో కొందరు వారికి మంచి చెప్పచ్చు, చెడు కూడా చెప్పచ్చు. వాళ్ళ మాటలు నువ్వే విని ఆలోచించుకోవాలి. ఎవరు చెప్పినా సరే వినాలమ్మా, తప్పకుండా వినాలి. కానీ బిడ్డ, ఎవరు చెడు చెప్తున్నారో ఎవరు మంచి చెప్తున్నారో నువ్వే గ్రహించాలి. గుడ్డిగా ఏ విషయాన్ని కూడా ప్రారంభించొద్దు, ఎవరి మాట నమ్మకూడదు. చూడమ్మా, నువ్వు నీ ప్రతి విషయం పక్కవాడితో పంచుకోవడం వల్ల నువ్వు వారి దృష్టిలో చులకనగా మారుతావు. కాబట్టి ఏ విషయమైనా సరే నీ బంధంతో పంచుకో. నీ బంధం మధ్యలో మనస్పర్ధలు రానివ్వద్దు తల్లి. ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు తగ్గాలి, తప్పకుండా తగ్గాలమ్మా. అప్పుడే వారు కలకాలం సంతోషంగా ఉంటారు. జీవితాంతం బ్రతకడం గొప్ప కాదు తల్లి, బ్రతికినన్ని రోజులు సంతోషంగా గడపాలి. నీ కుటుంబంతో, నీ బంధంతో, నీ పిల్లలతో ఎప్పుడు కూడా సంతోషంగానే ఉండాలమ్మా. నీ జీవితంలో కష్టాలు వచ్చినా సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళు. నీ సంతోషాన్ని మాత్రం దూరం చేసుకోకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. నీకు నేను ఈ జీవితాన్ని ప్రసాదించింది ఏడుస్తూ గడపడానికి కాదు బిడ్డ, ధైర్యంగా సవాల్ని ఎదుర్కొని సంతోషంగా జీవించడానికి, పది మందికి ఆదర్శంగా నువ్వు నిలబడ్డానికి. అర్థమవుతుందా తల్లి? ఎప్పుడు కూడా సంతోషంగానే ఉండాలి. నీ బాబా చెప్పినట్టు నీ బంధానికి కోపం వస్తే నువ్వే కొంచెం సర్దుకో బిడ్డా. నీ వాళ్ళ కోసం నువ్వు సర్దుకోలేవా? నీ పిల్లల కోసం నువ్వు సర్దుకోలేవా? నీ తల్లిదండ్రుల కోసం నువ్వు సర్దుకోలేవా తల్లి? ఎప్పుడైతే నీ వాళ్ళ కోసం సర్దుకుంటూ వెళ్తూ ఉంటావో ఏదో ఒక రోజు వాళ్ళకి తెలుస్తుంది నీ మంచి మనసు ఏమిటో, నీ గొప్పతనం ఏమిటో. అయితే నీ తప్పులు మాత్రం సర్దిద్దుకోవద్దు, అంటే సర్దుకోవద్దు బిడ్డ. తప్పులు జరిగినప్పుడు నిలదీయాలి, అంతేగాని ప్రతి దానికి వాగ్వాదానికి దిగవద్దు. చూడమ్మా, తప్పు చేశాను, నీ కుటుంబ సభ్యులను మందలించు, నెమ్మదిగా చెప్పు, వారిని మంచి దారిలో నడిపించు. ఆ సహనాన్ని నీకు తప్పకుండా ప్రసాదిస్తాను బిడ్డ. నువ్వు దేన్నైనా సరే తట్టుకోగలవు, ఎంత కష్టానైనా మోయగలవు. కానీ ఇప్పుడు నీకు ఆ ధైర్యం లేదు కదా బిడ్డ. ఎందుకని ఆలోచిస్తున్నావా? బాబా, మీరు నా గురించి అన్నీ అబద్ధాలే చెప్తున్నారు. నేను చాలా బలహీనంగా ఉన్నాను, నాకు అంత ధైర్యం లేదు, మీరు చెప్పినంత సహనం కూడా నాకు లేదు తండ్రి. మీరు అన్నీ కూడా అబద్ధాలే చెప్తున్నారని నీ మనసులో అనుకుంటూ ఉంటున్నావు కదా బిడ్డ. నా వైపు కోపంగా చూస్తున్నావు కదమ్మా. చూడు తల్లి, నా బిడ్డల గురించి నేను ఏది కూడా అబద్ధం చెప్పను. నువ్వు చాలా ధైర్యవంతురాలవమ్మా, ఎంతో సహనశీలివి, ఎంత కష్టానైనా ఎదుర్కొని నువ్వు విజయాన్ని సాధించగలవు. కానీ ఈ రోజు నీకు ధైర్యం లేకపోవడానికి కారణమేంటో తెలుసా? పక్కవారి మాటలు వారు నీ ధైర్యాన్ని నిర్వీర్యం చేస్తున్నారు బిడ్డ.
నువ్వు ఏదీ చేయలేవని పదే పదే నీకు చెప్తూ ఉండడం వల్ల నీ మనసు కూడా అలానే ఆలోచిస్తూ ఉంది. నేనేమో చేయలేనేమో, నా సమస్య నేను దాటలేనేమో అని నీకు నువ్వే నిరుత్సాహపరుచుకుంటున్నావు తల్లి. ఎవరో చెప్పే మాటలు కాదమ్మా, ఈ బాబా చెప్తున్నాడు విను. నువ్వు ధైర్యవంతురాలు తల్లి, ధైర్యంగా ఎదురు పోరాడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమ ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.